మహాత్ముడు కాని మహాత్ముడు మన మహాత్మా గాంధీ. మరి అసలు మహాత్ములు ఎవరు? ఎవరు ఇవ్వని మహాత్మా బిరుదును గాంధీజీ ఎందుకు ఖండించలేదు? పేరుకు ముందు మహాత్మా బిరుదు బాగుందనుకున్నాడా? నేను మీ కేవీపీ కారం వినయ్ ప్రకాష్. మోహన్ దాస్ కరంచంద్ గాంధీ మహాత్మా గాంధీ భారతదేశంలోనే కాదు ప్రపంచంలో పరిచయం అక్కరలేని మనీషి. భారతదేశ స్వాతంత్ర్యం కోసం గాంధీజీ చేయని పోరాటాలు లేవు, ప్రయత్నాలు లేవు. ఆఖరికి దేశం కోసం తన ప్రాణాలను అర్పించారు గాంధీజీ. అటువంటి గాంధీజీకి కూడా నిండు చందమామలో చిన్న మచ్చ ఉన్నట్టు కొన్ని నిందలు, మచ్చలు, అపోహలు ఉన్నాయి. వాటిలో ఒకటి మహాత్మా బిరుదు. మిగిలిన విషయాలను మరో ఎపిసోడ్లో మాట్లాడుకుందాం. గాంధీజీ పేరు చెబితేనే ఒక ఉత్తేజం కలుగుతుంది. అలాంటి గాంధీజీ తనకు ఎవరు ఇవ్వని మహాత్మా బిరుదును ఎందుకు ఖండించలేదు? అసలు మహాత్ములు ఎవరు అనేది కొందరికి తెలియని రహస్యం. భారతదేశంలోనే మొట్టమొదటిగా మహాత్మా బిరుదు పొందిన వ్యక్తి జ్యోతిరావు పూలే. ఆ తర్వాత స్వామి శ్రద్ధానంద, శిశిర కుమార్ ఘోష్. మరి గాంధీ కాస్త మహాత్మా గాంధీ ఎలా అయ్యాడు? మంచో చెడో ఒక ప్రూఫ్ రీడర్ చేసిన పొరపాటు మామూలు గాంధీని కాస్త మహాత్మా గాంధీని చేశాయి. ఈ విషయాలన్నీ ఈ విధంగా తెలుసుకుందాం. సంపూర్ణానంద్ అనే ఒక పుస్తకంలో మహాత్మా జ్యోతిరావు పూలే, మోహన్ దాస్ కరంచంద్ గాంధీలకు సంబంధించిన వ్యాసాలు పక్క పక్కనే అచ్చు వేయవలసి వచ్చింది. ఆ సమయంలో ముందుగా మహాత్మా జ్యోతిరావు పూలే వ్యాసాన్ని, ఆ తర్వాత గాంధీజీ వ్యాసాన్ని కంపోజ్ చేసి ప్రింటింగ్ కూడా చేసేశారు. అయితే ఆ వ్యాసాలలో గాంధీజీ పేరు ముందు వేయవలసిన ధరమ్ వీర్ గాంధీకి బదులు మహాత్మా గాంధీ అని ప్రింటింగ్ అవడం జరిగింది. అయితే ఆ పత్రిక ప్రూఫ్ రీడర్ పట్టించుకోకపోవడంతో ధరమ్వీర్ గాంధీ కాస్త మహాత్మా గాంధీ అయ్యారు. ఈ విషయాన్ని న్యూస్ టైం పత్రిక ఇరవై ఎనిమిది ఫిబ్రవరి పంతొమ్మిది వందల ఎనభై ఎనభై ఏడు నాటి సంచికలో ప్రముఖంగా ప్రచురించింది. ఆ విధంగా మహాత్ముడు కాని గాంధీ మహాత్ముడుగా పిలువబడుతున్నాడు. ఈ వ్యవహారంలో గాంధీ ప్రమేయం ఇసుమంతైనా లేదు. కాకపోతే ప్రజలు కానీ ప్రభుత్వం కానీ ఇవ్వని మహాత్మా బిరుదును గాంధీజీ ఎందుకు ఖండించలేదు? పేరుకు ముందు మహాత్మా బిరుదు బాగుందనుకున్నారా? ఏమో, గాంధీ మహాత్ముడు కూడా మానవమత్తుడే. మరొక ఎపిసోడ్లో గాంధీజీకి సంబంధించిన అనేక రహస్యాలతో మళ్ళీ కలుద్దాం. మీ కేవీపీ. ఈ ఎపిసోడ్ కానీ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.